మండలంలోని చుట్టుపక్కల గ్రామాల రైతులు తాము వేసుకున్న వరి పంటకు నీరు అందడం లేదని, మా పొలాలు నెర్రెలు బారినాయని, మళ్ళీ మేము చాలా పెట్టుబడి పెట్టి చాలా నష్టపోతున్నామని తెలియజేస్తూ మరి రోడ్డు మీదకి వచ్చి వారు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారికి ప్రభుత్వం తరఫున తెలియజేసేది ఏంటంటే, మరి ఈ ఎస్ఆర్ఎస్పి డేల్యాండ్ ప్రాంతము మనకు వచ్చే నీళ్లు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా మరి ఇవాళ 7వ తారీఖు, రేపు 8, 9వ తారీఖు, 9వ తారీఖు కల్లా మీకు వాటర్ రిలీజ్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విరమించవలసిందిగా కోరుతున్నాను.
కాకరాపల్లె, మైలుపల్లి చుట్టుపక్కల ప్రాంత రైతులందరం మేము కాలనీల కోసం ఈరోజు ఎస్ఆర్ఎస్పి కాలనీల కోసం ధర్నా చేయడం జరిగింది. అయితే మాకు నీళ్లు రావడం లేదు, మా పొలాలు అందరూ ఎండిపోతున్నాయి. రైతులు అందరం ఆందోళన దిగి మేము అందరం ధర్నా చేయడం జరిగింది. ఆర్డీఓ గారు వచ్చి స్పందించి మాకు 9 తారీఖు నీళ్ళు ఇస్తానన్నారు. ఒకవేళ 9 తారీఖు నీళ్ళు ఇవ్వకపోతే మేము ఆ రైతులందరం మందుడబ్బా పట్టుకొని మళ్ళీ 9 తారీఖు రోజు ధర్నా తీయడానికి రెడీగా ఉన్నాం. దయచేసి మాకు నీళ్ళు ఇప్పించే ప్రయత్నం చేయండి. మాకు ఏ ప్రభుత్వం ఉన్నా మాకు ఎటువంటి బాధ లేదు, కానీ మా రైతులను అయితే కాపాడండి, రైతులకు న్యాయం చేయండి. ఇది మేము అందరం కోరుకుంటున్నాం.